హలో నమస్తే, journalist YNR. YS Sharmila Reddy, Narreddy Sunitha Reddy, YS Jaganmohan Reddy సోదరీమణులు. వీళ్ళిద్దరిపైన చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా విమర్శల దాడి జరుగుతోంది. సోషల్ మీడియాలో వీళ్ళిద్దరిపైన వికృత రాతలు రాస్తున్నారు అంటూ చాలా వార్తలు చూస్తూ ఉన్నాం. కొంతమంది వాళ్ళిద్దరిపైన అటువంటి పోస్టులు పెట్టడం కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఈ పోస్టుల వెనక ఎవరున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్న విమర్శ. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వస్తున్న వార్తలు. వైఎస్ షర్మిలారెడ్డి పైన, నర్రెడ్డి సునీతారెడ్డి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున విమర్శల దాడి చేస్తూ వస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో విమర్శల దాడి చేస్తూ వస్తున్నారు. అఫీషియల్గా ఆన్ రికార్డ్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మరీ వాళ్ళపైన విమర్శలు చేస్తూ వస్తున్నారు. సో తెలంగాణ రాజకీయాల నుంచి ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చారు, అక్కడికి ఎందుకు వెళ్ళారు, అక్కడ ఏం సాధించారు, అక్కడ ఏం సాధించలేక ఇక్కడికి వచ్చారు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మౌత్ పీస్గా మారిపోయారు, ఇటువంటి విమర్శల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ వస్తుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలను, సునీతారెడ్డిని టార్గెట్ చేసిన క్రమంలో కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు దీనిలో దూరిపోయారు. దూరిపోయి వైసీపీ నాయకుల పేర్లతో ఉన్న అకౌంట్లను కొన్ని క్రియేట్ చేశారు. క్రియేట్ చేసి జుగుప్స కలిగించే కొంత భాష, వ్యక్తిగత విమర్శలతో కూడిన కొన్ని కోట్స్ పెట్టి వైఎస్ షర్మిల పైన, సునీతారెడ్డి పైన కొన్ని పోస్టులు పెడుతూ వచ్చారు. వాళ్ళకు బెదిరింపులకు సంబంధించిన పోస్టులు పెడుతూ వచ్చారు. వాళ్ళిద్దరిని చంపేయండి జగనన్న అంటూ ఓ వ్యక్తి అన్నారంటూ పోస్టులు పెట్టారు. వైఎస్ షర్మిలారెడ్డి పుట్టుకను అవమానించేలా కొన్ని వ్యాఖ్యలు రాసి పోస్ట్ చేశారు. ఈ పోస్టులన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది అనేది తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వస్తుంది, తెలుగుదేశం పార్టీ చెప్తూ వస్తుంది. సో తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తోంది, తెలుగుదేశం పార్టీ చెప్తోంది కాబట్టి నర్రెడ్డి సునీతారెడ్డి, వైఎస్ షర్మిలారెడ్డి వీళ్ళిద్దరూ కూడా మా పైన ఈ స్థాయిలో దాడి జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పందించరు లాంటి విమర్శలు చేస్తూ వచ్చారు. నర్రెడ్డి సునీతారెడ్డి గారు హైదరాబాద్లో పోలీసులు కంప్లైంట్ కూడా చేశారు. ys sharmila reddy కూడా మాట్లాడుతూ వస్తున్నారు, ఈ స్థాయిలో బూతుల యుద్ధం జరుగుతుంటే ఎందుకు ముఖ్యమంత్రి స్పందించరు, ముఖ్యమంత్రికి బాధ్యత లేదా అని. ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్పందించి ఉండాల్సిందే ఈ తరహా దాడులు జరుగుతున్న సందర్భంలో. సో ముఖ్యమంత్రి స్పందించడం విషయం పక్కన పెడితే ప్రభుత్వం స్పందించింది, ఈ అంశంపైన విచారణ చేపట్టింది. విచారణలో తేలింది ఏంటంటే ఈ పోస్టులు పెట్టింది తెలుగుదేశం పార్టీ నాయకులు అని, ఈ పోస్టులను తెలుగుదేశం పార్టీ ఆర్గనైజ్డ్గా పెట్టించింది అని, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వారియర్సే ఈ పోస్టులను వైసీపీ నాయకులు, కార్యకర్తల పేర్లతో అకౌంట్స్ సృష్టించి అక్కడి నుంచి పోస్ట్ చేశారనే విషయాన్ని పోలీసులు నిర్ధారించారు, తేల్చారు. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి మీడియా ముందు చూపించారు. చూపించి వాళ్ళతో చెప్పించారు, ఇలా చేశాము, ఇలా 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 డైరెక్షన్స్ వచ్చిన కారణంగా ఇలా చేశాము అని. సో ఇలా వీళ్ళు తెలుగుదేశం పార్టీ పోస్టులు వెనక ఉంది అనే విషయాన్ని పోలీసులు చెప్పినప్పటికీ, కేసు నమోదైనప్పటికీ, నిందితులను అరెస్ట్ చేసినప్పటికీ తెలుగుదేశం పార్టీ మీడియాలో ఈ వార్త ఎక్కడ కనపడట్లేదు. ఇటువంటి వార్తలు రాసింది, ఇటువంటి పోస్టులు పెట్టింది తెలుగుదేశం సంబంధించిన వాళ్ళే అనే వార్త ఎక్కడ తెలుగుదేశం పార్టీ మీడియాలో కనపడట్లేదు.
సరే, ఆ మీడియా దాచేస్తోంది, మొహం దాచేస్తోంది, తప్పు బయటపడింది కాబట్టి దాన్ని కవర్ చేయలేకపోతుంది. కవర్ చేయడం కోసం పడుతున్న తిప్పలేంటి? వాళ్ళని ఎలా అరెస్ట్ చేస్తారు? ఈ కేసులో 5 సంవత్సరాలే శిక్ష పడుతుంది, 5 సంవత్సరాలే శిక్ష పడే వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా ఎలా అరెస్ట్ చేస్తారు అంటుంది. అంటే వాళ్ళు తప్పు చేశారని కమిట్ అవుతుంది. వాళ్ళు తప్పు చేశారు, తప్పు చేస్తే 5 సంవత్సరాలే శిక్ష పడుతుంది, 5 సంవత్సరాలే శిక్ష పడే వాళ్ళకు మీరు కనీసం నోటీసులు ఇవ్వకుండా ఎలా అరెస్ట్ చేస్తారు అంటే కొత్త లాజిక్ని తీసుకొస్తుంది. దాని ద్వారా ఇటువంటి పోస్టులు పెట్టిన వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని తెలుగుదేశం పార్టీ మీడియా కన్ఫర్మ్ చేస్తుంది. సో ఆ మీడియా విషయం పక్కన పెడితే ఈ ఇద్దరు సిస్టర్స్ వీళ్ళిద్దరిపైన ఇటువంటి పోస్టులు క్రియేట్ చేసింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అని తెలిసినప్పుడు ఈ సిస్టర్స్ ఇద్దరు స్పందించాలి కదా. అన్నా చెల్లెళ్ళ మధ్య గొడవ జరిగిన సందర్భంలో వాళ్ళిద్దరి మధ్య గొడవని మరింత పెంచడం కోసం, వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ని ఇంకొంచెం పెంచడం కోసం, వాళ్ళిద్దరూ ఒకరినొకరు చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేసుకుని తిట్టుకునేలా చేయడం కోసం ఓ వ్యక్తి క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తూ పర్సనల్గా కుటుంబంలోకి వాళ్ళ పుట్టుకలను కూడా ప్రశ్నిస్తూ పోస్టులు పెట్టించిన తెలుగుదేశం పార్టీ పైన ఈ సిస్టర్స్ ఇద్దరు ఎందుకు స్పందించరు? స్పందించాల్సిన అవసరం ఉంది కదా. మీ పైనే పోస్టులు పెట్టిన వ్యక్తులు అరెస్ట్ అయ్యి పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పంపిస్తుంటే దాని మీద స్పందించాలి కదా. వాళ్ళిద్దరు అరెస్టు అక్రమమా? వాళ్ళు పోస్టులు పెట్టారని మీరు నమ్మట్లేదా? లేదు వాళ్ళే పోస్టులు పెట్టారని నమ్ముతున్నారా? ఏదో ఒకటి తేల్చాలి కదా, ఏదో రకంగా స్పందించాలి కదా. పోస్టులు పెట్టినప్పుడు బాధపడిపోయి కేసులు పెట్టి స్పందించినప్పుడు, పోస్టులు పెట్టింది పలానా వాళ్ళని పోలీసులు తేల్చినప్పుడు దానిపైన ఏదో ఒక స్పందన సిస్టర్స్ వైపు నుంచి ఉండాలిగా, ఎందుకు ఉండట్లేదు? అలా స్పందిస్తే తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుంది అనుకుంటున్నారా? అలా స్పందిస్తే తెలుగుదేశం పార్టీ మీడియా చూపించదనుకుంటున్నారా? అలా స్పందిస్తే ఇంకేమైనా ఇబ్బందులు వస్తాయనుకుంటున్నారా? కారణం ఏంటి? సో సిస్టర్స్ మౌనం ఎప్పుడు వీడతారో చూడాలి. ఈ వ్యవహారం పైన ఫర్దర్గా పోలీస్ ఎంక్వైరీ ఎలా జరుగుతుందో చూడాలి. కేవలం ఒక ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అనుకున్న పోస్టులు పెట్టే వ్యవహారంగా దీన్ని చూడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దీని వెనుక ఆర్గనైజ్డ్గా జరిగే పరిస్థితి ఉంటుంది, ఆర్గనైజ్డ్గా జరగడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే అన్ని ప్రధాన పార్టీలు ఆర్గనైజ్డ్గా ఇటువంటి సోషల్ మీడియాని రన్ చేస్తూ ఉన్నాయి కాబట్టి ఇవి ఆర్గనైజ్డ్ క్రైమ్స్గానే చూడాల్సిన అవసరం ఉంటుంది. గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహిళలపైన ఎటువంటి పోస్టులు పెట్టారు, బహుశా వైసీపీకి సంబంధించిన వాళ్ళు పెట్టారేమో. గతంలో పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులపైన ఎటువంటి పెట్టారు, అవి ఆ పార్టీ పెట్టిందో ఈ పార్టీ పెట్టిందో. రాజకీయాల్లో ఉన్న చాలామంది మహిళలను టార్గెట్గా, చాలామంది రాజకీయ నాయకుల కుటుంబ సభ్యులు టార్గెట్గా ఇటువంటి పోస్టులు పెడుతూ వస్తున్నారు. ఇటువంటి పోస్టులకి మంత్రి రోజా బాధితురాలు, కొడాలి నాని బాధితుడు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం బాధితులే, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం బాధితులే, అందరూ రాజకీయాల్లో ఉన్న అందరూ బాధితులుగా మారిపోతున్నారు. కాబట్టి జాడ్యాన్ని, ఇటువంటి పోస్టులు పెడుతున్న మానసిక వికలాంగులని ఏరివేయాల్సిన అవసరం ఉంది. ఈ మానసిక వికలాంగుల్ని పోషిస్తున్న పార్టీలను ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉంది.